మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం లేదు. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రమే కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. ఈ నెలలోనే మనకు స్థానిక ఎన్నికలపైన మొన్న కేబినెట్ సమావేశంలో చర్చించడం అనేటువంటి జరిగింది. దీన్ని బట్టి చూస్తే మనకు ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం అయితే రెండేళ్లలో 1000కి పైగా స్కూళ్ళు మూత అనేటువంటిది జరిగింది. జీరో అడ్మిషన్లు ఉన్నటువంటి స్కూళ్ళు 1980 ఉన్నాయి. సో ఏది ఏమైనా తప్పకుండా DSC అనేటువంటిది తప్పకుండా వేస్తారా వెయ్యరా అనేటువంటిది ఒకసారి క్లారిటీ తెచ్చుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ఎవరైతే టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా డైలీ మీకు మన ఛానల్ నుంచి ఫ్రీగా క్లాసెస్ అనేటువంటిది అందిస్తున్నాం కాబట్టి అవన్నీ కూడా వినియోగించుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం కాబట్టి తప్పకుండా లైక్ చేసి ఉంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ అప్డేట్లోకి వెళ్ళిపోదాం. మెయిన్గా గ్రూప్ 3 ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల జాబితా విడుదల ఈ నెల 18 నుంచి 8 వరకు ధృవపత్రాల పరిశీలన. కాబట్టి ఏదైతే 1388 ఉద్యోగాలు ఖాళీలు ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి ఎంపికైన అభ్యర్థుల జాబితాను టీజీపీఎస్సీ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. 1:1 నిష్పత్తిలో ఎంపిక చేసినప్పటికీ స్పోర్ట్స్ కోటాలో మాత్రం ఎక్కువ మంది అభ్యర్థులను ఎంపిక చేయడం జరిగింది. తాజాగా విడుదలైన జాబితాలో మొత్తం 1462 మంది అభ్యర్థులు హాల్ టికెట్ నెంబర్లు ఉన్నాయి. వీటిలో 81 మంది స్పోర్ట్స్ కోటాలో ఎంపికైన వాళ్ళే. గ్రూప్ 3 ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన ఈ నెల 18వ తేదీ నుంచి జూలై 8వ తేదీ వరకు నిర్వహిస్తున్నట్టు టీజీపీఎస్సీ కార్యదర్శి నవీన్ నికోలస్ గారు తెలపడం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రతిరోజు ఉదయం 9:30 నుంచి 1:30 వరకు, తర్వాత మధ్యాహ్నం 2 గంటల నుంచి 5:30 వరకు నాంపల్లిలోని పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయంలో దీనికి సంబంధించినటువంటి ధృవపత్రాల పరిశీలన అనేటువంటిది ఉంటుంది. ఈ నెల 10న ధృవపత్రాల పరిశీలనకు సంబంధించి రోజువారీ షెడ్యూల్ వెబ్సైట్లో అందుబాటులోకి ఉంచుతామనేటువంటిది వారు చెప్పడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఒరిజినల్ ధృవపత్రాలతో హాజరు కావాలని చెప్పడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా 26,000కు పైగా పాఠశాలలు డిజిటలైజ్ చేశాము అనేటువంటిది చెప్తూ ఉన్నారు. అయితే 26,000 పాఠశాలలు డిజిటలైజేషన్ అనేటువంటిది చేస్తే దానికి సంబంధించినటువంటి ఆపరేటింగ్ చేయడానికి కావాల్సినటువంటి టీచర్ లేడు. మీరు హై స్కూల్లో మాత్రమే చేస్తూ ఉన్నారు, కానీ ప్రైమరీ స్కూల్లో చాలా అవసరం అండి. కాబట్టి తప్పకుండా ఇప్పటి వరకు అయితే గవర్నమెంట్ ఒక సంస్థ నుంచి టీ ఫైబర్ ఎండి వేణుప్రసాద్ గారు తెలపడం జరిగింది. కాబట్టి ప్రైమరీ స్కూల్లో కూడా తప్పకుండా ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అదే రకంగా 12 నుంచి ఓపెన్ స్కూల్ 10th అడ్మిషన్లు మీ సేవ ద్వారా ఆగస్టు 12 వరకు అవకాశము, షెడ్యూల్ జారీ చేసిన టాస్ డైరెక్టర్. కాబట్టి ఓపెన్ స్కూల్ 10th admissions కోసం ఎవరైతే చూస్తూ ఉన్నారో తప్పకుండా వాళ్ళకి సంబంధించినటువంటి ఈ నెల 12 నుంచి మీ సేవ ద్వారా అడ్మిషన్లు స్వీకరించడానికి టాస్ డైరెక్టర్ షెడ్యూల్ విడుదల చేయడం అనేటువంటి జరిగింది. ఈ నెల 12 అదేవిధంగా అడ్మిషన్లకు సంబంధించిన నోటిఫికేషన్ జారీ చేశారు. దరఖాస్తులు ఈ నెల 12 నుంచి ఆగస్టు 12 వరకు స్వీకరిస్తారు. దరఖాస్తులకు రుసుము అనేటువంటిది జూలై 11 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. కాబట్టి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటారో వాళ్ళకు మంచి అవకాశము, అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా రెండేళ్లలో 1000కి పైగా స్కూళ్ళు మూత, 1980 స్కూళ్ళలో జీరో అడ్మిషన్లు, ఏటేటా మూతపడుతున్న సర్కారు బడులు. అయితే నేనేం చెప్తున్నా అంటే దాదాపు జీరో అడ్మిషన్లు ఉన్నటువంటి స్కూల్లో ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం జూన్ 12నే వీటిని తెరవాలి. తెరిస్తే తప్పకుండా ఇందులో కొంతమంది విద్యార్థులన్నా చేరడానికి అవకాశం ఉంది. దాదాపు 2000 స్కూల్లో జీరో అడ్మిషన్లు ఉంటే దాదాపుగా సగానికి సగం స్కూల్లో తప్పకుండా ఇప్పుడే జూన్ 12న మన అడ్మిషన్లు తెరిస్తే, అక్కడ ఒక టీచర్ని పంపిస్తే తప్పకుండా అక్కడ ఎన్రోల్మెంట్ అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఆ రకంగా చేస్తే చాలా బాగుంటుంది. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఆగస్టు దాకా మనకు డిప్యుటేషన్ అనేటువంటిది ఇవ్వరు. ఆగస్టు దాకా అక్కడ ఎవరు విద్యార్థులు ఉంటారండి? కామన్గా ఎవరు ఉండరు. మనం పోయిన తర్వాత ఆ విద్యార్థులు వేరే స్కూల్లో చేరడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం ఒకసారి ఈ దశగా ఆలోచన చేస్తే తప్పకుండా ప్రభుత్వ బడులు బలోపేతం కావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇలాంటి బడులు మూతపడకుండా ఉండాలంటే DSCలో ఉన్నటువంటి అన్ని పోస్టులు కూడా భర్తీ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎస్ఆర్ నో కామెంట్ చేయండి మిత్రులారా. తప్పకుండా భర్తీ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని జీరో ఎన్రోల్మెంట్ ఉన్నటువంటి స్కూల్లో కూడా తప్పకుండా ప్రభుత్వము, ఇంతకుముందు సీఎం గారు చాలా సందర్భాల్లో చెప్పారు, ఏ ఒక్క స్కూళ్ళు కూడా మూసివేయడానికి వీలు లేదు. తండాలలో, గ్రామాలలో, గూడాలలో తప్పకుండా ఏ స్కూళ్ళు కూడా టీచర్ లేక మూతపడాల్సినటువంటి అవసరం లేదు, మేము తెరుస్తాము అనేటువంటిది ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి తప్పకుండా ఆ రకంగా ప్రభుత్వం ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో ఈ నెల చివరి వారంలో స్థానిక ఎన్నికలు నిర్వహించాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. వర్షాకాలం నేపథ్యంలో జూన్, జూలైలో స్థానిక ఎన్నికల నిర్వహణ సాధ్య అసాధ్యాలపై చర్చించారు. అదేవిధంగా ఇలాగే 300 పేజీల సంబంధించినటువంటి, అయితే ఇప్పుడు ప్రజెంటేషన్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి రిపోర్టుపై మంత్రుల అభిప్రాయం. అయితే మనకు సాధ్యాసాధ్యాలు జూన్ లేదా జూలైలో అనేటువంటి చెప్పారు. కానీ ఇక్కడ దానికోసం చర్చ జరిగింది, కానీ జాబ్ క్యాలెండర్ గురించి ఎక్కడ కూడా చర్చ జరగలేదు. అసలు DSC పైన ఇంకా చర్చ జరగలేదు. వీటిపైన చర్చించే వాళ్ళు మన క్యాబినెట్లో లేకపోవడం అనేటువంటిది దురదృష్టకరం. కాబట్టి తప్పకుండా మనం గెలిపించిన ఎమ్మెల్సీలు ఎవరైతే ఉన్నారో తప్పకుండా వాళ్ళు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళాలి. రేవంత్ రెడ్డి గారితో మాట్లాడాలి. సార్, విద్యాశాఖ మీ దగ్గరనే ఉంది, నిరుద్యోగ అభ్యర్థులు మాట్లాడుతూ ఉన్నారు, ఏం చేద్దాం, ఎలా చేద్దాం అనేటువంటి విషయం అయితే అక్కడ ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకుపోవడానికి అవకాశం ఉంది. కాబట్టి తప్పకుండా తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంది. అలా తీసుకెళ్తే ఏమైనా స్పందన రావడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ కోసము మన ఛానల్ని మీరు లైక్ చేసుకోండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.